విహారి సత్యతో కనక మహాలక్ష్మి విహారి పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే యమున విహారి రూమ్కి వెళ్ళి, ఏంట్రా విహారి వేరే దారి లేదు అంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, బిజినెస్ గురించి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది అని విహారి చెప్తూ ఉంటాడు. ఏ నిర్ణయం అయినా సరే అవతలి వాళ్ళు బాధపడకుండా అలాంటి నిర్ణయం తీసుకోవాలి విహారి అని యమున చెప్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదుటివారు బాధపడాల్సి వస్తుందమ్మా అని విహారి చెప్తూ ఉంటాడు. అలాంటప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవడం ఎందుకు విహారి? నువ్వు నిర్ణయం తీసుకోవడం వల్ల ఎవరూ కూడా బాధపడకూడదు, అలాంటి నిర్ణయమే తీసుకోవాలి అని యమున చెప్తూ ఉంటుంది. సరే సరే విహారి, నువ్వు బిజినెస్ విషయాలు తర్వాత మాట్లాడదు కానీ ముందు మండపంలో రావటానికి రెడీగా ఉన్నావా అని యమున అడుగుతూ ఉంటుంది. రెడీగా ఉన్నానమ్మా అని విహారి చెప్తూ ఉంటాడు. గణపతి పూజ చేయాలంట, పంతులు గారు రమ్మంటున్నారు అని యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా పద వెళ్దాం అని విహారి వెళ్తూ ఉంటే, విహారి ఒక్క నిమిషం ఆగు, నీ కాళ్ళకి పారాని లేదేంటి అని యమున అంటూ ఉంటుంది. ఇక యమున అటు ఇటు చూస్తూ ఉంటే లక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మి ఇలా రా, పారాని తీసుకురా అని యమున చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని లక్ష్మి వెళ్ళి పారాని తీసుకువస్తుంది. విహారి కాళ్ళకు పారాని రాయి లక్ష్మి అని యమున చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి అలా చూస్తున్నావు? అక్కడ గణపతి పూజకు టైం అవుతుంది, త్వరగా విహారి కాళ్ళకు పారాని రాయి అని యమున చెప్తూ ఉంటుంది. విహారి లక్ష్మి పారాని రాయగానే నువ్వు మండపంలోకి వచ్చేసేయ్, లక్ష్మి నువ్వు కూడా విహారికి పారాని రాసి వచ్చేసేయ్, నేను వెళ్తున్నాను, నాకు అక్కడ చాలా పనులు ఉన్నాయి అని యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విహారీ పక్కనే ఉన్న సత్య కూడా నేను మండపం దగ్గర వెయిట్ చేస్తూ ఉంటానురా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎలా అని విహారీ కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. మీరు అలా సోఫాలో కూర్చోండి, నేను రాస్తాను అని కనక మహాలక్ష్మి విహారికి చెప్తూ ఉంటుంది. నేను పారాణి గురించి చెప్పట్లేదు అని విహారీ అంటూ ఉంటాడు. నా నిర్ణయం ఏంటో రాత్రి చెప్పేశాను, మీకు కాబోయే భార్య సహస్రమ్మ, సహస్రమ్మ గురించి మీ కుటుంబం గురించి మీరు ఆలోచించండి, నా గురించి ఆలోచించకండి అని కనక మహాలక్ష్మి విహారికి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ బాధపడుతూ ఉంటే అలా కూర్చోండి పారాణి రాస్తాను అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. విహారీ సోఫాలో కూర్చుంటాడు. ఇక కనక మహాలక్ష్మి తన చేతులతో విహారీ కాళ్లకు చేతులకు పారాణి రాస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి కన్నీటి చుక్కలు విహారీ కాళ్ళ మీద పడతాయి. పడింది పారాణి బొట్టు కాదు, నీ కన్నీటి చుక్కలని నాకు తెలుసు లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. ఆనంద బాష్పాలు కూడా అయి ఉండొచ్చు కదా విహారీ గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక నీ జీవితంలో ఆనందం, నా జీవితంలో మనశ్శాంతి ఉండవు అని విహారీ చెప్తూ ఉంటాడు. కాలానికి అన్నిటినీ మరిపించే శక్తి ఉంటుంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి విహారికి చెప్పి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు విహారీ కనక మహాలక్ష్మి మధ్య జరిగిందంతా కూడా పండు దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ బయటికి వచ్చేసరికి ఎదురుగా పండు ఉంటాడు. లక్ష్మమ్మ అలా ఏడ్చే బదులు మిమ్మల్ని ఆరాధిస్తున్నాను విహారి గారు అని చెప్పి విహారీ బాబు గారికి చెప్పొచ్చు కదా అని పండు అంటూ ఉంటాడు. అలా చెప్పలేను పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మమ్మ, ఇక్కడ ఏం జరుగుతుందో కనీసం నీకు అర్థమవుతుందా? ఇక్కడ పెళ్లి జరిగే పరిస్థితి తెలుసుకున్నావా అని పండు అంటూ ఉంటాడు. అన్నీ తెలుసుకొని నిర్ణయం తీసుకున్నాను పండు అని లక్ష్మి చెప్తుంది.
ఏంటమ్మా ఆ నిర్ణయం? విహారీ బాబు గారు నీ మెడలో కట్టిన మంగళసూత్రాన్ని చూసుకుంటూ జీవితాంతం ఏడవటమేనా అని పండు కనక మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు. ఇక నీ జీవితాన్ని ఎవరు కూడా బాగు చేయలేరు, ఎవరు మార్చలేరు అని పండు కనక మహాలక్ష్మిని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఏడ్చుకుంటూ తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని బయటకు తీసి, కాసేపట్లో నీకు ఎలాంటి విలువ లేకుండా నా మెడలో ఈ మంగళసూత్రం కట్టిన విహారీ బాబుకి నాకు ఎలాంటి సంబంధం ఉండదు అని కనక మహాలక్ష్మి మంగళసూత్రాన్ని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ తన ఫ్రెండ్ని తీసుకుని ఫ్లైట్లో కనక మహాలక్ష్మి వాళ్ళ ఊరికి వెళ్తాడు. ప్రకాష్ ఫ్రెండ్, ఇది కనకం వాళ్ళ ఊరు కదన్నా, ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటాడు. ఆ కనకాన్ని దారిలోకి తీసుకురావాలంటే మనం ఈ ఊరు రావాలిరా, కనకానికి గాలం వేయాలి అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదన్నా అని ప్రకాష్ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఆ కనకాన్ని దుబాయ్ షేక్కి అమ్మేశాం కదరా, ఆ కనకాన్ని మర్యాదగా పిలుస్తుంటే రావట్లేదు, అందుకే వాళ్ళ నాన్నని అడ్డం పెట్టుకుని ఆ కనకాన్ని దుబాయ్ షేక్కి అంబచెప్పాలనుకుంటున్నాను. విహారీ కూడా పెళ్లి హడావిడిలో బాధతో కనక మహాలక్ష్మి ఎక్కడికో వెళ్ళిపోయింది అనుకుంటాడు, కానీ మనం కిడ్నాప్ చేశామని అనుకోడు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నువ్వు నిజంగా సూపర్ అన్నా అని ప్రకాష్ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఇప్పుడే ఆ కనకానికి ఫోన్ చేద్దాంరా అని ప్రకాష్ కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడు లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అలా ఏడుస్తూ ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇదేంట్రా నా బంగారు కోడి పెట్ట ఫోన్ ఎత్తట్లేదు అని ప్రకాష్ తన ఫ్రెండ్తో అంటూ ఉంటాడు. మరోసారి కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఇక లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో అమెరికా కోడలి పిల్ల, నేను చెప్పేది నీకు అర్థమవుతుందా అని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఏంటో చెప్పు అని కనక లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పిన ప్లేస్కి నువ్వు రావట్లేదు కదా, అందుకే నేనే ఫ్లైట్ ఎక్కి మరీ మీ ఊరికి వచ్చాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. మా ఊరికి నువ్వెందుకు వెళ్ళావురా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఉంటున్న ఇంట్లో పెళ్ళికి బంధువులు తక్కువయ్యారంట, ఇక్కడి నుంచి కొంతమంది బంధువులను తీసుకురావడం కోసం వచ్చాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఒరేయ్ ప్రకాష్, మొన్న నా చేతుల్లో తన్నులు తిన్నావు సరిపోలేదా, నా చేతుల్లో చావాలనుకుంటున్నావా అని లక్ష్మి అంటూ ఉంటుంది. నేను చావటం కాదు, కాసేపట్లో మీ నాన్నను అక్కడికి తీసుకొస్తాను, విహారీ పెళ్ళిని చూపిస్తాను, దాంతో మీ నాన్న గుండె పట్టు పుట్టుకుమంటుంది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా అని లక్ష్మి అంటూ ఉంటుంది. మర్యాదగా నేను చెప్పిన ప్లేస్కి నువ్వు వచ్చావా, లేదంటే మీ నాన్ననే తీసుకు నేను అక్కడికి వస్తాను, ఆల్రెడీ మీ నాన్నకి కూడా ఫ్లైట్ టికెట్ బుక్ చేశాను అని ప్రకాష్ కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. ఇక అప్పుడే లక్ష్మి బాధపడుతూ ఉంటే మదన్ వచ్చి ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అంత కోపంగా అని అడుగుతూ ఉంటాడు. అదా నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారా అని మదన్ అడుగుతూ ఉంటాడు. ఏం ఉండకూడదా అని లక్ష్మి అంటూ ఉంటుంది. సీరియస్గా మాట్లాడుతున్నావు కదా, ఏదైనా ప్రాబ్లం ఏమో సాల్వ్ చేద్దామని అడుగుతున్నాను అని మదన్ చెప్తూ ఉంటాడు. ఏం ప్రాబ్లం లేదు అని లక్ష్మి చెప్తూ ఉంటే are you sure అని మదన్ అంటూ ఉంటాడు. ష్యూర్ అని లక్ష్మి చెప్పడంతో సరే నేను అక్కడ పెళ్లి ప్రాసెస్ చూసుకుంటాను అని మదన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఆ ప్రకాష్ మా ఇంటికి వెళ్లకుండా ఏదో ఒకటి చేయాలి అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ఆ రాజీకి ఫోన్ చేద్దాం అని లక్ష్మి అనుకుని వెంటనే రాజీకి ఫోన్ చేసి నువ్వు నన్ను ఎందుకు ఏంటి అని ప్రశ్నలు వేయకుండా మన ఊర్లో రాములవారి గుడికి మా అమ్మా నాన్నలను తీసుకువెళ్ళు అని చెప్తూ ఉంటుంది. ఎందుకే అని రాణి రాజీ అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా అర్జెంటుగా తీసుకువెళ్ళు, మళ్ళీ నేను చెప్పే వరకు మా అమ్మా నాన్నలు ఇంటికి రాకూడదు అని లక్ష్మి చెప్తూ ఉంటే సరేనే అని రాజీ ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు అంబిక ఒక్క కానిస్టేబుల్కి ఫోన్ చేసి సుభాష్కి ఫోన్ ఇవ్వు అంటుంది. ఇక కానిస్టేబుల్ ఫోన్ సుభాష్ దగ్గరికి వెళ్ళి ఇదిగో నీకే ఫోన్, అర్జెంటుగా మాట్లాడు తొందరగా అని ఎవరైనా చూస్తారు అని ఫో చెప్పి ఫోన్ ఇస్తూ ఉంటాడు. ఇక సుభాష్ ఫోన్ తీసుకొని చెప్పు అంబిక అని అంటూ ఉంటాడు. ఎలా ఉన్నావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. జైల్లో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అని సుభాష్ అంటాడు. నువ్వు ఏం వర్రీ అవ్వకు, నిన్ను ఎలాగైనా నేనే బయటకు తీసుకొస్తాను అని అంబిక చెప్తూ ఉంటుంది. ఎలాగైనా కాదు, ఏమైనా చేసి ఏమి చేసైనా నువ్వే నన్ను బయటికి తీసుకురావాలి అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఏంటి సుభాష్ నా మీద నమ్మకం లేదా అని అడుగుతూ ఉంటుంది అంబిక. నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని మరోసారి ఎవరైనా నమ్ముతారా అని సుభాష్ అంటాడు. ప్లీజ్ సుభాష్ నేను చెప్పేది అర్థం చేసుకో అని అంబిక అంటూ ఉంటే అర్థం చేసుకున్నాను కాబట్టే నీకు బదులు నేను జైల్లో ఉన్నాను అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సుభాష్ ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాక అని అంబిక చెప్తూ ఉంటే అప్పుడు కనక మహాలక్ష్మి అలానే నుంచొని అంబికను చూస్తూ ఉంటుంది. నేను మళ్ళీ కాల్ చేస్తాను అని అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక కనక మహాలక్ష్మి అలానే చూసుకుంటూ అలా అంబిక ముందు నుంచి వెళ్తూ ఉంటే అంబిక కనక మహాలక్ష్మి జుట్టు పట్టుకొని లాగుతూ ఉంటుంది. ఏంటి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఎందుకు నేను చూసి నవ్వుతున్నానో మీకు అర్థం కాలేదా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నవ్వుతున్న నవ్వు, నువ్వు చూస్తున్న చూపు, నువ్వు ఉన్న బాడీ లాంగ్వేజ్ నాకు అస్సలు నచ్చలేదు అని అంబిక లక్ష్మికి చెప్తూ ఉంటుంది. మీరు చేసే పనులు కూడా ఎవరికీ నచ్చట్లేదు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అయినా సరే మీరు చేసే పనులు చేయకుండా ఆగట్లేదు కదా అని లక్ష్మి అంటూ ఉంటే ఏంటే మాటకి మాట సమాధానం చెప్తున్నావు, ఎక్కువ మాట్లాడావంటే నీకు మర్యాద దక్కదు అని అంబిక అంటూ ఉంటుంది. మీకు ఈ ఇంట్లో మర్యాద ఉందా? ఈ ఇంట్లో వాళ్ళంతా మీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారో మీరు విన్నారా? విహారీ బాబు గారు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో మీకు తెలుసా? మొన్న IT రైడ్స్లో దాదాపు మీరు దొరికిపోయేవాళ్ళు. కానీ మీ అదృష్టం బాగుండి మీ బదులు మీకు సొంతమైన వాళ్ళు కొంతమంది శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళవలసి వచ్చింది. ఎవరైనా సరే తన సొంత వాళ్ళను, రక్త సంబంధికులను సొంత మనుషుల్లా చూస్తారు. కానీ మీలాగా ఎవరూ కూడా సొంత మనుషులకి వెన్నుపోటు పొడవాలని చూడరు. మీరు ఎప్పుడైనా ఈ ఇంట్లో వాళ్ళని సొంత మనుషుల్లా చూసారా అని లక్ష్మి అంబికను నిలదీస్తూ ఉంటుంది. నీకు అనవసరమైన విషయాల్లో నువ్వు అనవసరంగా దూరకు అని అంబిక చెప్తూ ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళు ఏదో ఒక రోజు ఏదో ఒక సమయంలో తప్పకుండా దొరుకుతారు. ఆ రోజు మీరు కాళ్ళ వేళ్ళ పడ్డా కూడా మిమ్మల్ని క్షమించే వాళ్ళు ఉండరు. జాగ్రత్త పడండి, ఇప్పుడే ఆలోచించండి అని ఎవరికి ఎవరు చెప్పరు. ఆత్మవిశ్వాసంతో ఎవరికి వారే ఆలోచించుకుంటే బాగుంటుంది అని లక్ష్మి అంబికకు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఛా, IT raids తర్వాత నేను అందరికీ చులకనైపోయాను. త్వరలోనే నా పూర్వ వైభవాన్ని నేనంటే ఏంటో నేనంటే ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాను అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి రాజీకి ఫోన్ చేసి అమ్మా నాన్నలను గుడికి తీసుకువెళ్ళావా అని అడుగుతూ ఉంటుంది. తీసుకువెళ్ళానే అని రాజీ చెప్తూ ఉంటుంది. కానీ కనకం అని అని రాజీ అంటూ ఉంటే నీ అనుమానాలన్నీ తర్వాత తీరుస్తానే, మళ్ళీ కాల్ చేస్తాను, నేను చెప్పే వరకు అమ్మా నాన్నలను ఇంటికి తీసుకురావద్దు అని లక్ష్మి చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. మరోవైపు పెళ్లి మండపంలో అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటారు.